సమాజంలో మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో యువతను సన్మార్గం వైపు వెళ్లే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. హైదరాబాద్ కాచిగూడలోని మున్నూరు కాపు భవనంలో జరిగిన ఆల్ ఇండియా బ్రహ్మో సమావేశంలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ధర్మ మార్గం వైపు సాగే ప్రతి ఒక్కరూ విజయాలను సాధిస్తారన్నారు. బ్రహ్మో సంస్థ సమాజంలో యువతి యువకుల పట్ల ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి వారిలో ఆధ్యాత్మిక చింతన అలవర్చడం కోసం చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. పెద్దపల్లి రైల్వే ఫ్లైఓవర్ పనులు నిలిపివేయడంతో బీజేపీ నాయకులు ఫ్లైఓవర్ వద్ద ధర్నా చేపట్టారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అధికార పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ ఉన్న రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పనులు ముందుకు సాగడం లేదన్నారు బీజేపీ నేతలు. కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసినా రాష్ట్ర ప్రభుత్వం నిధులు దుర్వినియోగం చేస్తూ అభివృద్ధికి అడ్డుగా నిలుస్తుందని ఆరోపించారు. రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ప్రారంభమై ఏళ్లు గడుస్తున్నా పట్టించుకోని నాదుడే లేదన్నారు. కాంట్రాక్టర్లకు నిధులు విడుదల చేయకపోవడంతో పనులు జరగడం లేదని అధికార పార్టీ ఇప్పటికైనా స్పందించి రైల్వే నిర్మాణ పనులు త్వరితగతిన చూపి రైల్వే నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మొంథా తుఫాన్ కారణంగా జరిగిన నష్టాలపై విభాగాల వారీగా అంచనాలు రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపించామని తెలిపారు మంత్రి అచ్చెన్నాయుడు. తుఫాను కారణంగా నష్టపోయిన వారికి హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు, అరటి హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయల పరిహారం అందించనున్నట్లు చెప్పారు. భూముల రీసర్వే సమయంలో కొన్ని సాంకేతిక సమస్యలు ఉత్పన్నమయ్యాయని గుర్తించామని, మరలా సర్వే చేపట్టాలని జిల్లా కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చినట్లు వెల్లడించారు. తుఫాన్ సమయంలో అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసిందని మంత్రి అభినందించారు. ఇక ఉమ్మడి గోదావరి జిల్లాల్లో డ్రైన్ల పూడిక తీయడానికి చర్యలు ప్రారంభించామని, డెల్టా ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే బోడే ప్రసాద్. ఉయ్యూరు సెంటర్లోని బూరగడ్డ కాంప్లెక్స్ నుండి రిలయన్స్ మార్ట్ వరకు, కాటూరు రోడ్ నుండి స్వాతి టైలర్స్ బజార్ వరకు, విజయ హాస్పిటల్ వరకు సీసీ రోడ్డు మరియు డ్రైన్ పనులకు శంకుస్థాపన చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల్లోనే వైసీపీ చేసిన అభివృద్ధి కంటే ఎక్కువ అభివృద్ధి చేసిందన్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, టీడీపీ, జనసేన నేతలు తదితరులు పాల్గొన్నారు. అరుదైన ఆశ్చర్యకరమైన ఘటన ఏపీలోని ఎన్టీఆర్ జిల్లాలో చోటు చేసుకుంది. ఓ రైతు సాగు చేసిన మిరప చెట్లకు మిరపకాయలతో పాటు వంకాయలు, టమాటాలు కూడా కాయడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. జగ్గయ్యపేట మండలం తక్కెలపాడుకు చెందిన రైతు ముత్యాల రచిత రమేష్ తన పొలంలో మిరప తోటను సాగు చేస్తున్నారు. అయితే తన తోటలోని మిరప ముక్కలకు మిరపకాయలతో పాటు వంకాయలు, టమాటాలు కూడా కాయడం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. ఈ వింత విషయం చుట్టుపక్కల గ్రామాలకు తెలియడంతో ఈ అరుదైన మొక్కలను చూసేందుకు జనం ఆయన పొలానికి తరలి వస్తున్నారు. కొంతమంది దీన్ని వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ వార్త వైరల్ గా మారింది. ఈ వింత మొక్కను చూసిన వారు రకరకాలుగా చర్చించుకుంటున్నారు. కొందరు దీన్ని దైవ మహత్యంగా భావిస్తుంటే మరికొందరు దీని వెనుక ఏదో శాస్త్రీయ కారణం ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు.
పల్నాడు జిల్లా అమరావతి మండల కేంద్రంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. ప్రజల నుండి వచ్చిన అర్జీలు, వారి సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజా దర్బార్లో నమోదైన ప్రతి సమస్యకు వారం రోజుల్లో పరిష్కరించాలని అధికారులకు స్పష్టం చేశారు. అలా కాకుండా నెలల తరబడి వారిని ఆఫీసుల చుట్టూ తిప్పితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పెదకూరపాడు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో రానున్న రోజుల్లో ఒకరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తామన్నారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు పర్యటించి ప్రతి ఒక్కరి సమస్యలు తీర్చే విధంగా నాయకులను సిద్ధం చేస్తామన్నారు. నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా స్థాయి సమీక్ష మరియు సాగునీటి సలహా మండలి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు నసీం అహ్మద్ ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో జిల్లా అభివృద్ధికి సంబంధించి పలు అంశాలపై చర్చించి తీర్మానాలు చేశారు. ఈ సమావేశంలో తొలిసారి National Highway Authority of India అధికారులు పాల్గొన్నారు. జాతీయ రహదారుల భద్రతపై మంత్రి రామ్ నారాయణ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాగునీటి ప్రాజెక్టుల నిర్వహణ, గత ప్రభుత్వంలో గృహ నిర్మాణ శాఖలో జరిగిన అవకతవకలు, ప్రస్తుతం చేపట్టవలసిన కార్యక్రమాలపై చర్చించినట్లు మంత్రి ఫరూక్ తెలిపారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు ఇచ్చిన సూచనలు, సలహాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తామన్నారు మంత్రి ఫరూక్. గుంటూరు జిల్లా అమరావతి రోడ్డులో రాష్ట్ర తాత్కాలిక మాదిగ భవన్ కార్యాలయాన్ని ప్రారంభించారు ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు. మాదిగ సామాజిక వర్గంలోని యువత ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు ఈ వేదిక ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. సమాజంలోని అన్ని పేద వర్గాల అభివృద్ధి నిమిత్తం ఈ మాదిగ భవన్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పారు. మాదిగ జాతి అభ్యున్నతకు ఇది ఒక తొలి కార్యక్రమంగా అందరూ భావించాలని కోరారు. ఉన్నత చదువులు చదువుకొని వేలాది మంది విద్యార్థులు గ్రామాల్లో ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. సమాజంలోని పేద వర్గాల అభ్యున్నతికి స్వచ్ఛందంగా సహకారం అందజేయాలని కోరారు. ఇక ఈ కార్యక్రమంలో మాదిగ భవన్ సంక్షేమ అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పారి శాలిం రాజు, ఉపాధ్యక్షులు నలుకుర్తి కిరణ్ కుమార్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. గత కొన్ని రోజులుగా రైతుల మోటార్ల వైర్లు అపహరణకు గురవుతున్నాయంటూ వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి కడప జిల్లా లింగాల పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగారు. వైర్ల చోరీలపై పోలీసులకు ఫిర్యాదు చేసిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. రైతులకు న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ ముందు రైతులతో కలిసి ధర్నాకు దిగారు. లక్షలాది రూపాయల నష్టం జరుగుతున్నా పోలీసులు ఏం పట్టనట్లు వ్యవహరించడం సరికాదని, ఇప్పటికైనా స్పందించి చోరీలకు పాల్పడుతున్న వారిని అదుపులోకి తీసుకుని రైతులకు న్యాయం చేయాలన్నారు. నేరాల నియంత్రణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇతర సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నట్లు తెలిపారు Eluru range I G G V G Ashok Kumar. Nuzvid D S P rural circle కార్యాలయాలను ఆకస్మిక తనిఖీ చేసిన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. నూజివీడు సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉన్నాయన్నారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకుమార్ ఆధ్వర్యంలో నేరాల నియంత్రణకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపిన ఆయన, మహిళలపై నేరాలకు పాల్పడే వారిపై పోక్సో కేసులను అరికట్టడానికి అన్ని చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. మాదక ద్రవ్యాలు, గంజాయి నియంత్రణకు పాత నేరస్తులపై నిఘా పెట్టడంతో పాటు ఇతర రాష్ట్రాల నుండి వస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకుంటున్నట్లు చెప్పారు. అదేవిధంగా నూజివీడు పోలీస్ స్టేషన్లో సిబ్బంది కొరత ఉండేదని ఇప్పుడు సిబ్బందిని నియమించామన్నారు. అలాగే పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడంతో పాటు ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఖమ్మం జిల్లా చింతకాని మండలం పాతర్లపాడులో ఇటీవల హత్యకు గురైన సిపిఎం నేత సామినేని రామారావు సంస్కరణ సభ శనివారం జరిగింది. ఈ సభకు సిపిఎం పొలిట్బ్యూరో సభ్యుడు బివి రాఘవుల, రాష్ట్ర జిల్లా కార్యదర్శులు పోతినేని సుదర్శన్, నాగేశ్వరరావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు సిపిఎం నేతలు. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో విషాదం చోటు చేసుకుంది. మాలధారంలో ఉన్న యువకుడు గోదావరిలో స్నానానికి వెళ్లి గల్లంతయ్యాడు. బెస్తగూడెం గ్రామానికి చెందిన కుమ్మరిపల్లి నాగార్జున శుక్రవారం మధ్యాహ్నం గోదావరిలో స్నానం చేయడానికి వెళ్లి ఆ తర్వాత తిరిగి రాలేదు. దీంతో తోటి భక్తులు, కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు, ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని గోదావరిలో గాలింపు చర్యలు చేపట్టారు. శుక్రవారం నుండి గాలింపు చర్యలు కొనసాగుతున్న నాగార్జున ఆచూకీ మాత్రం లభించలేదు. మాలధారంలో ఉన్న నాగార్జున గల్లంతో స్థానికంగా విషాదం నింపింది. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో పెను ప్రమాదం తప్పింది. పట్టణంలోని ఇందిరా చౌక్ వద్ద కంటైనర్ లారీ అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న హోటల్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో హోటల్ ముందు భాగం దెబ్బతినగా అక్కడే ఉన్న కరెంటు స్తంభం విరిగిపోయింది. అదృష్టవశాత్తు ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.